తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అంటే 12 రాశుల వారికి సంబంధించి విషయాల గురించి తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు జూన్ మంత్లో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
గణానాం త్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. మాసఫలాలు కార్యక్రమానికి జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మరి స్వాగతం. అయితే 1వ తారీఖున వృషభంలోకి బుధగ్రహ సంచారం నడుస్తుంది ఈ మాసంలో. 2వ తారీఖున కుజుడు మేషంలోకి సంచారం చేయబోతున్నాడు. 13వ తారీఖున శుక్రుడు మిథున రాశిలోకి, 15వ తారీఖున చూసినట్లయితే రవి మిథునంలోకి కూడా ప్రవేశం చేయబోతున్నారు. అదేవిధంగా అదే 15వ తారీఖున బుధుడు కూడా మిథున రాశిలోకి, అంటే ఈ యొక్క మిథునంలోకి 15వ తారీఖున రవి బుధులు కూడా ప్రవేశించబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఏ విధంగా ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశుల వారికి మార్పులు, చేర్పులు, యోగాలు, శుభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. మరి
అమ్మ, ఇప్పుడు జూన్ నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు, అలానే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా.
తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది జూన్ మాసంలో చూసినట్లయితే కనుక పంచమంలో శని భగవానుడు, షష్టమంలో చూసినట్లయితే చంద్ర, రాహువు, కుజుడు. అదేవిధంగా అష్టమంలో చూసినట్లయితే రవి, గురు, శుక్ర, బుధులు, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశంలో కేతువు. సరే, ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని చూసుకునేటప్పుడు ఈ అష్టమ సంచారం చేస్తున్నటువంటి రవి వలన చిన్న చిన్న అనారోగ్య సూచనలు భరిస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రవి 14వ తారీఖున మారబోతున్నాడు కాబట్టి మీరు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ తప్పనిసరిగా మంచి ఆరోగ్యానికి చేరువవుతూ అవ్వడానికి ఆస్కారం బాగా కనిపిస్తుంది. ఈ 14 రోజులు కాస్తంత సూర్య నమస్కారాలు మానకుండా ఉండడం చెప్పతగిన సూచన. తులారాశిలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక స్వాతి నక్షత్రం విశాఖ ప్రథమ ద్వితీయ తృతీయ. అయితే ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి విషయం చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాలలో మీరు చాలా అందరితోటి అన్నీ షేర్ చేసుకోవడం, తర్వాత బోల్డ్గా ఉండడం, వీటి వల్ల మిమ్మల్ని చూసి కొంచెం అసూయ పడేటటువంటి వాళ్ళు సమాజంలో ఎక్కువ అవుతున్నారు. అయితే తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు అందరినీ నమ్మేయడం, తర్వాత తెలియనటువంటి విషయాల్ని మీరు మా అందరికీ కూడా అందరికీ తెలిసేటట్టు చేయడం, అలాగా అసూయ పరుల్ని మీరు కాస్త పెంచుకొని పెంపొందిస్తున్నారు అనే విషయం తెలుసుకోండి. ముఖ్యంగా వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా కూడా పక్కల బల్లంలా కొంతమంది మీకు తయారయ్యారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏమిటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో మీకు తెలియనటువంటి విషయం ఒకటి ఉంది. అదేంటి అంటే కనుక మీరు అనుకుంటూ ఉంటారు, ఎలా అంటే కనుక ఏదైనా సరే ఏమైనా సరే నేను తట్టుకొని నిలబెడతాను, నాకేమిటి, నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను చాలా గొప్ప విషయం, గొప్పవాణ్ణి, గొప్పదాన్ని అని ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి ఒక విధంగా కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. మీ ప్రౌడ్గా మీరు ఫీల్ అవుతున్న విషయం అవతల వాళ్ళు గమనించి మీ గురించి ఏడ్చేవాళ్ళు కూడా ఎక్కువైపోతారు. కాబట్టి ఈ మాసం చాలా జాగ్రత్తగా ఉండండి.
అలానేమో వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా? కొంచెం ఆర్థికంగా చూసుకున్నట్లయితే కానీ.
వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు అవసరానికి సరిపడా తప్ప అత్యున్నతమైనటువంటి ఉత్సాహాలకి మీరు వెళ్ళకండి. ఎందుకంటే కనుక మనకి అంత సోసోగానే ఉంది టైం అని చెప్పొచ్చు. అందుకని కాస్తంత 15వ తారీఖు వరకు కాస్త అన్ని విషయాల్లోని కూడా జీవిత భాగస్వామి విషయం దగ్గర నుంచి అన్ని విషయాల్లోని కూడా కాస్త ఆచితూచి వ్యవహారం చేయడమే చాలా ఉత్తమమైనటువంటి పని, గుర్తుపెట్టుకోండి. ఆ అనారోగ్య పరిస్థితులకి ఏం పర్వాలేదు అని ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఉంటే తర్వాత మరలా దాని నిమిత్తం మనం చెల్లించాల్సిన మూల్యం మనం చెల్లించాలి. అందువల్ల ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ సూర్య నమస్కారాలు మానకండి, చేసుకుంటూనే ఉండండి.
అలానే వివాహం విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందమ్మా? సంతాన పరంగా చూసుకున్నట్లయితే కానీ తులారాశి వారికి?
అంటే వీళ్ళకి ఏమవుతుందంటే కనుక ఎప్పుడైతే శుక్రుడు మారాడు, తర్వాత చూస్తే కుజుడు మారుతున్నాడు, ఇలా మార్పు చేర్పుల వల్ల రవి మారడం వల్ల 15వ తారీఖు తరువాత వీళ్ళకంతా మార్గం అంతా సుగమం అయిపోతుందమ్మా. అందువల్ల అప్పటి వరకునే ఈ యొక్క ఏదైనా సరే కాస్తంత అల్లకల్లోలాలు, ఈ అసూయలు, ఈ ద్వేషాలు, పగలు అన్నీ కూడా జూన్ 15 తరువాత వీళ్ళకి అన్ని విధాలా కూడా మా టర్న్ వెంటనే చూడండి ఇలా మారిపోయింది ఏంటి అంటారు కదా, ఆ విధంగా వీళ్ళు ఆశ్చర్యం కలిగేలాగా అన్ని విషయాలు వీళ్ళకి చెప్పాలంటే కనుక సుగమం అయిపోతుంది మార్గం.
అవును.
దాని వలన ఉద్యోగాల్లో కానీ, వృత్తుల్లో కానీ, వ్యాపారంలో కానీ మళ్ళా కొంచెం టర్నింగ్ పాయింట్స్ వచ్చి కాస్తంత హ్యాపీగా ముందుకు పడతారు. వ్యాపారస్తులు కూడా లాభాల బాటలోకి, నలాకరస్తుల్లోకి పడతారు.
ఉండే అవకాశం ఉంది. ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయమ్మా వీళ్ళకి?
వీళ్ళకి 15వ తారీఖు వరకు చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటాయమ్మా. జీవిత భాగస్వామితో కూడా డిస్కషన్స్ ఉంటాయి. అవన్నీ కూడా 15వ తారీఖు దాటిన తర్వాత అన్ని విధాలా కూడా మార్పు చేర్పులు బాగుంటాయి. అందువల్ల మీరు తులారాశి వారు 14వ తారీఖు వరకు నిజంగా చెప్పాలంటే కనుక అనారోగ్య సమస్యలు కొంచెం ఎదుర్కొనే విషయం ఉంది. తర్వాత అంతా కూడా బాగుంటుంది. అయితే ఎన్ని నిమిషాలైంది వాడు చెప్పలా.
అమ్మ, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారమ్మా, జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి అసలు రిజల్ట్ అనేది?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా 50% అమ్మా, 50% బాగుంది, 50% తర్వాత మంచి దానికి వస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క శుక్రుడు, తర్వాత బుధుడు, రవి కూడా మారిన తరువాత అంటే ఏంటంటే వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకి అభివృద్ధి అనేది పెరుగుతుంది. పెరగడం వల్ల కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా అష్టమ సంచారం నుంచి నవమ సంచారంలోకి మారగానే వీళ్ళకి అభివృద్ధి బాగుంటుంది. ఇదివరకు పెళ్లి సంబంధం అనుకుని వాళ్ళు సరిగా చెప్పక మన మీద నిందలు నిష్ఠూరాలు వేసిన వాళ్ళు కానీ, ఏదన్నా అమ్మకాల విషయంలో గొడవ పడిన వాళ్ళు కానీ వాళ్ళే వచ్చి మాట్లాడతారు. నలాకరస్తుల్లోకి వాళ్ళే వచ్చి మాట్లాడతారు. ఆ విధంగా కూడా కొన్ని గొడవలు సద్దుమణిగిపోతాయి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళని గబక్కున నమ్మి మీరు ఏదైనా మీ చేతితో ఇస్తే తిరిగి రాదు. అందుకని కాస్త ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండండి.
అంటే పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిదమ్మా తులారాశి వారికి సంబంధించి?
తులారాశి వారికి చూసినట్లయితే కనుక గురువుని ఆరాధించడం, ఆ గురువు యొక్క శివాయ గురవే నమః అనుకోవడం, దక్షిణామూర్తి స్తోత్రం కానీ దత్తాత్రేయ స్తోత్రం కానీ ప్రతిరోజు చదువుకోవడం, వినడం, గురువారాలు చేయడం, గురువారాలు రోజున అన్నదానం చేయడం, మిఠాయిండులు పంచిపెట్టడం, ఇవి చేస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి పరిణామాలు ఉంటాయి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ఎదుటి వాళ్ళకి పసుపు రంగు వస్త్రాలు ఇవ్వడం, అది చేయండి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా తులారాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.